ఇప్పుడు రాష్ట్రంలో బీసీ అధ్యక్షుడు కావాలి అంటున్నారు. రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎవరికి ఇవ్వాలి అని అంటున్నారు. ఇందులో చూసినప్పుడు ఫస్ట్ వినిపిస్తున్న పేరు etela rajender. మీరు సమర్థిస్తున్నారా?
అంటే ఒకటమ్మా
ఆయన అర్హుడా అంటే ఏం చెప్తారు?
ఒకటమ్మా ఇది చెప్పే ముందు కొద్ది లోతుకు పోయి చెప్పాలి. మరి నాకు టైం ఉన్నదా లేదా?
కొంచెం తక్కువ టైం తీసుకుని చెప్పండి. యా.
ఇదివరకే ఒక బీసీ ప్రెసిడెంట్ చేసిండ్రు ఇక్కడ, బండి సంజయ్ గారిని ప్రెసిడెంట్ చేసిండ్రు. బండి సంజయ్ని ఇప్పుడు కేంద్రంలో హోంశాఖలో డిప్యూటీ మంత్రిగా ఆయన మనగలుగుతాడు. పోతే మున్నూరు కాపుల నేపథ్యం ఏదైతున్నదో వాళ్ళు ఆల్రెడీ వ్యవసాయ కుటుంబదారులు, వాళ్ళందరూ కూడా ఇవాళ బీజేపీకి వెన్నుదన్నుకనే ఉన్నారు. దాని తర్వాత etela rajender కూడా ఆయన నేపథ్య కులం ఏదైతున్నదో ముదిరాజులు, గ్రామాలల్లో ఉండే కులం, ఎక్కువ సంఖ్యలో గ్రామాలలో ఉంటారు. వాళ్ళు etela rajender వెనకకు వచ్చారు వెనకకు వచ్చి ఉన్నారు, ఇంకా బీజేపీ కాలే. దాని తర్వాత నెక్స్ట్గా నివసించే కులం యాదవులు, గ్రామాలలో ఉండే కులం. పద్మశాలీలు చెట్టుకొక్కలు పుట్టకొక్కలు అయిన పాపం వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. దేశంలో ఎక్కడ బతుకు దొరుకు దొరికితే అక్కడ బతుకు దొరుకు పోయినలు. గౌడ్స్ ఉంటారు, వాళ్ళు కూడా పాపం ఆటో రిక్షా నుంచి మొదలు పెడితే కారు దానికి వాళ్ళే నడుపుతాను. చెట్లెక్కతోళ్ళ సంఖ్య తగ్గింది, కొద్దిగా కళ్ళు గిరాకీ పుట్టింది కాబట్టి ఇప్పుడు ఆడినో ఎన్నో గౌర్లు కూడా గ్రామాలలో ఉంటాను. ఈ మూడు కులాలే బలమైన కులాలు, గ్రామాలలో ఉండే మూడు కులాలే బలమైన కులాలు.
ఓకే.
బీజేపీ నేపథ్యం కూడా దేశ రాజకీయాలను పరిశీలించినప్పుడు నేను చెప్పిన విధానాన్ని మీరు గమనంలోకి తీసుకుంటే బీజేపీ కూడా ఇవాళ పక్కకే ఉన్న మహారాష్ట్ర మహారాష్ట్ర వీళ్ళ వశమైంది. మహారాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రమైంది. కర్ణాటకలో నిన్నగాక మొన్న పరిపాలించి రేపు మాపో పరిపాలించే అవకాశం కర్ణాటకకు ఉన్నది.
నమ్మకంగానే ఉన్నారు.
ఇవాళ తెలంగాణకు తెలంగాణకు సెంటర్ పాయింట్ ఉంది హైదరాబాద్, మహారాష్ట్రను ఆనుకున్న ప్రాంతం ఇదే కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజులు బీజేపీకి అనుకూలమైన ప్రాంతం ఇది.